Line follow, line follow, line follow, line follow.
కవర్లు ఉన్నాయా? ఏయ్, కూరగాయలు.
జిందాబాద్, జిందాబాద్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం.
కవర్లు వేసి అందరికీ క్యాన్సర్ ఇస్తున్నారు.
మీరు కవర్ లేకపోతే మీరు కొంటున్నారా?
కొనకపోతే వాళ్ళు కొనుక్కుంటారు, తెచ్చుకుని ఓకే? ఇస్తే కన్నా మీకు ఫైన్ అవుతుంది.
అది మీరు కవర్లు అయితే మీరు కొంటున్నారా?
మీరు కూడా ప్లాస్టిక్ ఇవ్వద్దు.
ఓకేనా?
ప్లాస్టిక్ ఇవ్వకోకుండా వాళ్ళని బ్యాగ్ తెచ్చుకోమనండి. మీ షాప్ మీద ఛార్జ్ అవుతుంది.
నిషేధించాలి ప్లాస్టిక్ పేపర్ని.
నిషేధించాలి.
నిషేధించాలి ప్లాస్టిక్ పేపర్ని.
నిషేధించాలి.
నిషేధించాలి ప్లాస్టిక్ కవర్ని. నిషేధించాలి. నిషేధించాలి ప్లాస్టిక్ కవర్ని. నిషేధించాలి. Green Bhadradri! Green Bhadradri! Green Bhadradri! Green Bhadradri! Green Bhadradri!
వద్దు ప్లాస్టిక్, చెట్లను పెంచండి,
పర్యావరణాన్ని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి,
చెట్లను పెంచండి, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి,
పర్యావరణాన్ని కాపాడండి.
పర్యావరణాన్ని కాపాడండి. మనోడికి ఈతో బాగా సంబంధం.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా 1972లో స్టాక్హోమ్లో జరిగిన ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కాలుష్య నివారణ ద్వారాను ఈ యొక్క ప్లాస్టిక్ ద్వారా సముద్రంలో లక్షలాది చేపలు చనిపోవడం, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది పశు సంపద కూడా మన వారి జీవితాన్ని కోల్పోతున్నాయి. ఈ యొక్క ప్లాస్టిక్ని తిని ప్లాస్టిక్ భూగర్భంలో సుమారు 60-70 సంవత్సరాలు కూడా కరగదు. అందుకనే కొత్తగా ఎకో సిస్టమ్ని, ఎకో ప్లాస్టిక్ని తయారు చేస్తున్నారు. అది 3 రోజుల్లోనే భూమిలో కలిసిపోతుంది. అటువంటి నేపథ్యంలో 1972లో స్టాక్హోమ్లో యునైటెడ్ నేషనల్ ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో సమావేశం జరిగి 1973 నుంచి ప్రతి సంవత్సరం జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఈ యొక్క నిశ్చయం జరగనుంది. అదేవిధంగా మన ఈ యొక్క బెజు దేశంలో, కొరియన్ బెజు దేశంలో వాళ్ళు 2040 సంవత్సరానికి కంప్లీట్ ప్లాస్టిక్ని నిషేధించి అక్కడ ప్లాస్టిక్ లేకుండా చేస్తామని ఆ దేశ పౌరులందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. అదేవిధంగా ప్రతి చోట కూడా మనం ఈ యొక్క ప్రపంచ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము ప్రతి నెల జూన్ 5వ తేదీన పర్యావరణ దినోత్సవం సందర్భంగా. కాబట్టి మనందరి యొక్క బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా ఈ చెట్టు నాటే దానిలో కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. అదేవిధంగా అడవుల సంరక్షణ కూడా చాలామంది మీరు చూస్తుంటే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. స్మగ్లర్స్ చెట్లని నరికేసి వాటిని నమ్ముకొని వాటి ద్వారా జీవనం సాగిస్తున్నారు. అటువంటి వాటిని ఎవరికి తెలిసినా కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనందరం కూడా సమాచారం అందించి అటువంటి దాన్ని నిరోధించాలి. ప్రతి ఖాళీ నిర్జన ప్రదేశంలో కూడా చెట్లు నాటేదానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలి అని చెప్పి గతంలో చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత దానిలో మన గ్రీన్ భద్రాద్రి మనం భద్రాల పట్టణాన్ని సుందర నందనవనంగా తీర్చిదిద్దాలన్న మంచి ఉద్దేశంతో 14వ సంవత్సరంలో ఉన్న ఈ యొక్క గ్రీన్ భద్రాన్ని నెలకొల్పి సుమారు ఇప్పటికీ 12,000 మొక్కల్ని నాటడం జరిగింది మన యొక్క సభ్యుల యొక్క ఆర్థిక వితరణతోటి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఒక లక్ష్యంగా తీసుకొని మన ఈ ఎంతో కార్బన్ డైఆక్సైడ్ని పోగొట్టి మన ఆక్సిజన్ను ఇది ఎలా ఇది కాదు, అదే గ్రీన్ బాదం చెట్టు చూడండి ఎంతమందికి శ్వేత తీర్చుకోవడానికి నీడేస్తుందో. అదేవిధంగా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు కదంబం అనే చెట్టు ఉంది. మీకు 105 డిగ్రీల సెల్సియస్ జ్వరంతో ఉంటే ఆ చెట్టుని మీరు కానీ కౌగులించుకుంటే మీకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ జ్వరం తగ్గిపోద్ది. అటువంటి మహాత్మ్యం ఉంది ఆ చెట్లలో కూడా. అటువంటి పవిత్రమైన చెట్లు మీ అందరికీ తెలుసు. కానీ మనం అయ్యేం పట్టించుకోం. ఫోన్లో వాడేదో నరుక్కున్నాడు పోతున్నాడు మనకెందుకు. ఇదే అట్లా కాకుండా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. మీ ఇంట్లో నాటండి, మీ పక్కన నాటండి, లేకపోతే ఖాళీ జాగా ఉంటే మీ ఎవడన్నా ఫ్రెండ్ ఇంటికి అక్కడ ఖాళీ ఉంటే చెప్పండి. అట్లా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ భద్రాచలం డివిజన్ ఆధ్వర్యంలో గ్రీన్ భద్రాద్రి సహకారంతో నో ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మేము నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ అనేది త్వరగా నశించిపోయే మెటీరియల్ కాదు కనుక మనము అది వాడి మళ్ళీ దాని చెత్తని కాల్చడం వల్ల పర్యావరణానికి మనము చాలా నష్టం కలుగజేస్తున్నాం. ఆ గాలి పీల్చడం వల్ల కానీ, సాయిల్లో కానీ, వాటర్లో కానీ అన్ని రకాల కాలుష్యానికి ప్లాస్టిక్ మెయిన్ కారణం అవుతుంది. కనుక ప్లాస్టిక్ని నిషేధించే అవగాహన కార్యక్రమం, షాప్ కీపర్స్ అందరినీ కూడా ప్లాస్టిక్ అవాయిడ్ చేసే అవేర్నెస్ ప్రోగ్రామ్ని మేము ఈరోజు గ్రీన్ భద్రాద్రి అనుసంధానంతో చేపట్టడం జరిగింది. మరియు ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం జూలై 1 నుంచి వన మహోత్సవం ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. కనుక ప్రజలందరూ భద్రాద్రిని గ్రీన్ భద్రాద్రిగా, క్లీన్ భద్రాద్రిగా చేయడంలో సహకరించి విధిగా మొక్కలు నాటి వాళ్ళ టెరెస్ పైన కావచ్చు, వాళ్ళ బాల్కనీలో కావచ్చు, వాళ్ళ షాప్ ముందు కావచ్చు, ఇంకెక్కడైనా కానీ, ఈవెన్ శ్మశానం కావచ్చు, ఇంకా స్కూల్స్ కావచ్చు, ఎక్కడైనా కూడా జ్ఞాపకార్థంగా ఏక్ పేడ్ మాకే నామ్ అని మన ప్రధానమంత్రి గారు అందరికీ పిలుపునిచ్చారు. సో ఒక అమ్మగారి పేరు మీద కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ పేరు, వాళ్ళ ఎవరైనా పేరు, పుట్టినరోజు కావచ్చు, ఇంకే కార్యక్రమమైనా కూడా ఒక జ్ఞాపకార్థంగా కూడా మొక్కలు నాటాల్సిందిగా కోరుకుంటున్నాం. మా వంతు సహకారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్ని ప్లేసెస్లో ఎక్కడ కూడా మొక్కలు నాటడానికి మా వంతు సహకారం ఉంటుందని ప్రజలందరూ భద్రాచలంలో గ్రీనరీ పెంచడానికి విధిగా మొక్కలు నాటాలని కోరుకుంటున్నాం.